రాని సార్ రాని నన్ను మోసం చేసింది సార్ మోసం చేసిందే కాక నన్ను ఇష్టపరిచినట్టు కొట్టిడు సార్ ఊర్లలో ఇచ్చేది మొత్తం అయింది మీరు నాకు న్యాయం చేయాలి సార్ న్యాయం చేయాలి సార్ ఈ పంతా రాని సార్ ఇది అని ఇల్లు ఇదే సార్ అని ఇల్లు అరే తిరుమల్ బయటికి సార్ వీడియో సార్ విడే సార్ నన్ను ఊటింది వీడియో సార్ రే ఇప్పుడు రో చూస్తున్నాం అప్పుడు అంటే సార్ వీడియో పెట్టి తాగింది మొత్తం దిగిపోయింది కొట్టినా సార్ అగో సార్ మీ ముందే మీ ముందే నన్ను సార్ కఫీన్ కిందదైన సార్ సార్ కఫీన్ కిందదైన సార్ వినయీర్ సార్ బిటా నీకు బల్ప్ బాగుందేమరా నా ముందే కొట్టినానంటాను స్టేషన్ తీసుకుపోయి రోకల్ పండ లెక్కితే నీ బల్ప్ అని తెలుతుంది సార్ రోకల్ బండ సార్ విన్ను ఒక సంవత్సరం మొత్తం జేలు బాబు లక్ష్మణ్ సార్ ఆగురు సార్ మాటలు పట్టుకొని నన్ను జైలుకి తీసుకుపోతా అంటారు అసలు అయిందో వెళ్తే మేము ఎందుకు వచ్చినాం తలకాయ పట్టుకుంటారు ఎందుక ఏమైందిరాడు సార్ అడుగురి అసలు మీకు ఎందుకు లోల్లైందిరా బాబు అసలు మాకు లొల్ ఎందుకైందా అంటే